కోవూరు మండలం పడుగుపాడు పంచాయతీలోని సచివాలయం మూడు పరిధిలోని బందారు మాన్యంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ పంపిణీ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో కూటమి నాయకులతో కలిసి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి ప్రజలను స్థానిక సమస్యలు అడిగి తెలుసుకుంటూ వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు పెన్షన్ డబ్బులు అందజేస్తారు. ఈ సందర్భంగా మురికి కాలువలను, డ్రైనేజీపై నిర్మాణాన్ని పరిశీలించారు. మురికి నీరు పోకుండా ఉన్న వాటిని తక్షణమే తొలగించి నీరు నిలబడకుండా చేయాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ఒకటో తేదీ లేట్ చేయకుండా కూటమి ప్రభుత్వం పింఛన్లు అందజేయటం జరుగుతుందన్నారు. అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలలకే సీఎం రిలీఫ్ ఫండ్ కింద నాలుగు వందల డెబ్బై మూడు మందికి ఐదు కోట్ల యాభై మూడు లక్షల రూపాయలు ఇవ్వటం జరిగిందని తెలిపారు. మానవతా దృక్పథంతో అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సీఎం రిలీఫ్ ఫండ్స్ అందిస్తున్నారని అన్నారు. మొన్న వచ్చిన తుఫాన్ ప్రభావంతో జిల్లాలో పలుచోట్లకు మరమ్మతులకు అడిగిన వెంటనే ముఖ్యమంత్రి నిధులు అందించారని తెలియజేశారు. తుఫాన్ సమయంలో నాయకులు, కార్యకర్తలు, బూత్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు ఐకమత్యంతో పోటీపడి పనిచేశారని వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. స్థానిక నాయకులు, సచివాలయాల సిబ్బంది నెలలో మీరున్న ఏరియాలో వారం రోజులు ఇంటింటికి తిరిగి వాళ్ళ సమస్యలు తెలుసుకుని నాకు తెలపాలన్నారు. కూటమి ప్రభుత్వంలో చెప్పిన విధంగా సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేశామని పేర్కొన్నారు. కార్యక్రమంలో కూటమి నాయకులు, మండల స్థాయి అధికారులు, సచివాలయ సిబ్బంది, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పడుగుపాడులోని ఈ బండారు మాన్యం కాలనీకి పెన్షన్ ఇవ్వడానికి రావడం జరిగింది. ఇది మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిదో నెల. ఈ పద్దెనిమిది నెలల నుంచి ఏదైతే మనం అధికారంలోకి రాకముందు చెప్పామో అదేవిధంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు సంక్షేమము, ఇంకోవైపు అభివృద్ధి, ఇంకోవైపు ఈ పెన్షన్ లాంటి కార్యక్రమాలు మొత్తం ఎక్కడా ఒక్క నెల కూడా లేట్ చేయకుండా ఒకటో తేదీ కల్లా సాయంత్రం అయిపోయేటప్పటికల్లా మనము పెన్షన్ అందించడం జరుగుతుంది. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల్లో కోవూరు కాన్స్టిట్యున్సీలో నాలుగు వందల డెబ్బై మూడు మందికి మనం ఇదే కాకుండా సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ ఐదు కోట్ల యాభై మూడు లక్షలు మానవతా దృక్పథంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన కాన్స్టిట్యున్సీలో అనారోగ్యంతో బాధపడుతూ ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉన్న వారిని చూసి ఎవరైతే అర్హత ఉన్నారో వాళ్ళకందరికీ కూడా ఈరోజు ఐదు కోట్ల యాభై మూడు లక్షలు మనం ఈ పద్దెనిమిది నెలల్లో సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చాం. ఇటువంటి గొప్ప ముఖ్యమంత్రిని కలిగి ఉండడం నిజంగా మన అదృష్టంగా భావించాలి. అదేవిధంగా ఇప్పుడు చూసారు మీరు, మొన్న ఈ మోందా తుఫాను అన్నిటికన్నా ఎక్కువ మన నెల్లూరు జిల్లాలో వర్షం కురవడం జరిగింది. ఈరోజు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఆల్రెడీ లక్ష క్యూసెక్ నీళ్లు వదలడం జరిగింది. అది తగ్గుతూ ఎక్కుతూ వస్తున్న సమయంలో కూడా ఎక్కడ మనకి తాత్కాలిక మరమ్మతుల కోసం అడిగిన వెంటనే తక్షణం నిధులు కూడా అందజేయడం జరిగింది.
పైకి ఎత్తు ఫోను, పైకి ఎత్తు, తలెత్తేస్తా.
ఆల్రెడీ ఆ పనులు కూడా జరుగుతున్నాయి. అలాగే ఈ మోందా తుఫాన్ వచ్చినప్పుడు మన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బూత్ ఇన్ఛార్జీలు, అలాగే క్లస్టర్ ఇన్ఛార్జీలు, ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త ఐకమత్యంతో అది కూడా అందరూ పోటీలు పడి పనిచేశారు. ప్రజలకి అండగా నిలబడడం జరిగింది. వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటాను. అదేవిధంగా మరి ఈ బండారు మాన్యం కార్యకర్తలు ఇప్పుడు ఈ రోడ్లో ఏ రోడ్డు చూసినా మోక లోటు నీళ్లు ఈ కాలువ వల్ల మేమంతా నీళ్ళల్లో ఉన్నామని చెప్పి అందరు చెప్తున్నారు. కానీ దాన్ని వెంటనే అధికారులతో కలిసి ఇక్కడ ఉన్న స్థానిక కార్యకర్తలు, నాయకులు క్లియర్ చేయడం నిజంగా చాలా గొప్ప విషయం. అందరికీ దానికి నేను వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇదే విధంగా మనకి.